Hello friends, welcome to Telugu gardening channel. ఈరోజు నేనైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియో అయితే మల్లె మొక్క. మల్లె మొక్కని మోగ్రా అని, జాస్మిన్ అని, ఇంకా చాలా రకాల పేర్లతో పిలుస్తారు. ఈరోజు వీడియోలో మల్లె మొక్కకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. టిప్స్ని మీరు ఫాలో అవటం ద్వారా ఎండాకాలం అంతా కూడా మంచి దిగుబడిని మీ మల్లె మొక్క నుంచి అయితే తీసుకోవచ్చు. మీ మల్లె మొక్కకి పూలు రాకపోతే కనుక తొందరలోనే మీ మల్లె మొక్క నుంచి కూడా మీరైతే పూలు చూడవచ్చు అన్నమాట. ఇలా మీ మల్లె మొక్కల్లో పూలు పూయటం పూర్తి అయిపోతే ఈరోజు నేను చెప్పే ఈ టిప్స్ని ఫాలో అవుతే మళ్ళీ పూలు అయితే వచ్చేస్తాయి. ఈ టిప్స్ ఫాలో అవటం వల్ల కొత్త కొమ్మలు అయితే ఇలా స్టార్ట్ అయిపోయి అక్కడి నుంచి మొక్కలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. మల్లె పూల సీజన్ అనేది ఒక్కసారి పూసి ఆగిపోవటం అయిపోవటం అనేది ఉండదు. ఇంకా జూన్ జూలై వరకు కూడా మనం చక్కగా ఫ్లవర్స్ అయితే తీసుకోవచ్చు విడతల వారీగా. కాకపోతే వాటికి కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. అలా ఫాలో అవుతే కనుక మీ మల్లె మొక్క చిన్నదైనా సరే ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. జనవరి ఫిబ్రవరి రాగానే చాలామంది మల్లె మొక్కలను అయితే దుయ్యటం అయితే మొదలు పెడతారు. ఆకుల్ని దుయ్యటం అంటే ఏదో కాదు, ఆకులన్నిటినీ అంటే ముదురు ఆకుపచ్చలో ఉన్న ఆకులన్నిటినీ తీసేయటం లేదా ఆకుల్ని ఉంచటం, ఎండిపోయిన కొమ్మల్ని కూడా కట్ చేసేయటం అనమాట. ప్రూమింగ్ అనమాట. ప్రూమింగ్ అంటే ఆ టైంలో అంటే జనవరి ఫిబ్రవరి నెలల్లో అయితే కొమ్మల్ని కట్ చేసేస్తారు. ఈ హార్డ్ ప్రూమింగ్ అనేది జనవరి ఫిబ్రవరి నెలల్లో అయితేనే చేయాలి. ఇలా మీరు జనవరి ఫిబ్రవరి నెలల్లో ఆకులు తీసేసి కొమ్మల్ని కట్ చేయకపోతే ఇప్పుడు కూడా మీరైతే తీసుకోవచ్చు, కానీ కొమ్మల్ని కాదండి, ఒక్క ఆకుల్ని మాత్రమే ప్రూమింగ్ చేయాలన్నమాట. ఇప్పుడు అంటే హార్డ్ ప్రూమింగ్ కాకుండా సాఫ్ట్ ప్రూమింగ్ అంటే ఆకుల్ని తీసేయాలి. కొమ్మల్ని అవి కట్ చేస్తే కనుక మొక్కలు డ్యామేజ్ అవుతాయి. కొమ్మల్ని కత్తిరించాలి. అది ఎలా అంటే 1-2 ఆకులకు కింద వరకు ఉండే మాత్రమే కొమ్మల్ని అయితే కట్ చేయాలన్నమాట. చూసారా, ఇక్కడ చిగురు ఇక్కడ మగ్గ ఎలా వచ్చేసిందో. ఇలా సాఫ్ట్ ప్రూమింగ్ చేయటం వల్ల కొత్త కొమ్మలు వస్తాయన్నమాట. ఎక్కడైతే మనం సాఫ్ట్ ప్రూమింగ్ చేసామో, కొమ్మలు కత్తిరింపు చేసామో అక్కడి నుంచి ఇలా చిగురు వచ్చి అక్కడ మొగ్గలు అయితే వచ్చేస్తాయి. సాఫ్ట్ ప్రూమింగ్ చేయటం వలన ఎక్కడైతే కొత్త ఆకులు వస్తాయో కొత్త ఆకుల నుంచి మాత్రమే మొగ్గలు వచ్చి పూలు వస్తాయన్నమాట. ఎక్కడైతే మనం కొమ్మల్ని కట్ చేసామో అక్కడ మాత్రమే ఇది జరుగుతుంది. ఈ మల్లె మొక్కకి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే పూలు అనేవి కొత్తగా వచ్చిన చిగుర్లకు మాత్రమే వస్తాయి. ఇలా పాతగా ఉన్నటువంటి ఈ కొమ్మలకైతే మొగ్గలైతే అస్సలు రావన్నమాట. ఇలా సాఫ్ట్ ప్రూమింగ్ చేయటం వల్ల దీనితో పాటు మొక్క కూడా అయితే గుబురుగా తయారైపోతుంది. మొక్క ఎప్పుడైతే గుబురుగా తయారైందో అప్పుడు మనకి ఎక్కువగా ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఎవరికైతే మొక్క ఎదగటం లేదు, గుబురుగా రావటం లేదు, పువ్వులు రావటం లేదు అయితే కనుక వాళ్ళందరూ అయితే టిప్స్ని కట్ చేయండి. టిప్స్ అంటే ఏంటంటే ఇలా రెండు ఆకులు కలిసిన చోట వాటిని కట్ చేసేసేయాలన్నమాట. ఎక్కడైతే పూలు పూర్తయ్యాయో అక్కడైతే మీరు ఇలా కట్ చేసుకుంటే కనుక అక్కడి నుంచి 2-3 చిగుర్లు అయితే మాత్రం వచ్చేస్తాయి. చిగుర్లు వచ్చిన దగ్గర పూలు అయితే వచ్చేస్తాయి. దీని తర్వాత ఇంకో టిప్ అయితే ఏంటంటే మొక్కని ఎప్పుడు ఎండలోనే ఉంచాలి. మల్లె మొక్క ఎంత ఎండనైనా సరే తట్టుకుంటుంది. ఎంతో వేడి ఎక్కువగా ఉంది లేకపోతే ఎండ ఎక్కువగా ఉంది అని మొక్కని నీడలోకి అయితే షిఫ్ట్ చేయొద్దు. దీనికి ఎండ వేడి అంటే చాలా అంటే ఇష్టం అన్నమాట. అలా కాకుండా నీడలో ఉంచటం వల్ల మొక్క బతుకుతుంది కానీ మొక్కకైతే పూలు అనేవి రావన్నమాట. మొక్క ఎండాకాలంలో పెరిగే మొక్క అయినా సరే దీనికి నీటి విషయంలో అయితే నిజంగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనకు మార్చి వరకు ఒక్కసారి నీళ్లు ఇస్తే మొక్కకి సరిపోతుంది, కానీ ఏప్రిల్ మే వస్తే కనుక 2 సార్లు అయితే మొక్కకి నీళ్ళని అందించాలి. అయితే ఏప్రిల్ మే నెలల్లో 2 పూట్ల అయితే వాటరింగ్ ఇవ్వండి. మార్నింగ్ టైంలో ఒక్కసారి, ఈవినింగ్ టైంలో ఒక్కసారి. వాటరింగ్ ఇచ్చేటప్పుడు ఈవినింగ్ మొక్క మీద కూడా ఇలా చక్కగా స్ప్రే చేసేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న మిస్టేక్, మొక్క మీద మార్నింగ్ అయితే కనుక మొక్క మీద నీళ్లు చల్లొచ్చు. అదే ఈవినింగ్ టైంలో కనుక మీరు మొక్క మీద అయితే నీళ్లు ఆ ఆకుల మీద తడిసేలాగా చల్లితే కనుక పెస్ట్ అటాక్ అవటానికి చాలా అవకాశం ఉంటుంది. ఈవినింగ్ మాత్రం కుండీలో మాత్రమే నీళ్ళు ఇవ్వండి. నీళ్ళు ఎంత చక్కగా మొక్కకి అందితే మొక్క అంత బాగా అయితే డెవలప్ అవుతుంది. నీళ్ళు సమయానికి మొక్కకి అందితే కనుక వేర్లు అనేది ఎండిపోవటం జరగదు, మొక్క అనేది డ్యామేజ్ అవటం కూడా ఉండదన్నమాట. సన్నటి పిల్ల వేర్లు అనేవి ఈ మొక్కకి చాలా బాగా వస్తాయండి. ఇవి మట్టిలో ఎక్కువగా ఎప్పుడైతే డెవలప్ అయ్యాయో మొక్క గ్రోత్ చాలా బాగుంటుందన్నమాట. ఆ మొక్క గ్రోత్ చాలా బాగుండటానికి కారణం ఇన్ టైంలో వాటరింగ్ చేయటం అనేది. దీన్ని బట్టి మొక్క గ్రోత్ అనేది 3 విషయాలపైన బాగా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఒకటి సూర్యరశ్మి, 2 వాటరు, మూడోది సూర్యరశ్మి. ఈ 3 కరెక్ట్గా ఉన్నట్టయితే మొక్క చాలా చక్కగా అయితే డెవలప్ అవుతుంది. మొక్క సైజ్ ఎంతైనా సరే చక్కగా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది అనమాట. పోషకాలు అనేవి కూడా మల్లె మొక్కకి ఎక్కువ పాత్ర వహిస్తూ ఉంటాయి. మనం నీళ్ళు ఇచ్చాము, సూర్యరశ్మి తగిలింది అంటే సరిపోదండి, పోషకాలు కూడా మొక్కకి ఎంతో అవసరం అన్నమాట. వీడియోలో మల్లె మొక్కకి బాగా ఉపయోగపడేటువంటి ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే నేను ఈరోజు మీకు పరిచయం చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోతాం రండి. మల్లె మొక్కకి ఫెర్టిలైజర్స్లో ముఖ్యమైనది ఏంటంటే ఆవు పేడ. ఆవు పేడలో నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీకు ఆవు పేడ దొరకకపోతే ఏదైనా కంపోస్ట్ అయినా సరే తీసుకోండి. మేకల ఎరువున్నా సరే వాటినైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆవు పేడ తీసుకునేటట్టయితే 6 నెలలు మాగినదైతే మాత్రమే మొక్కలకి యూజ్ చేసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆవు పేడ అనేది ఎంత ఓల్డ్ అయితే అంత బాగా పనిచేస్తుంది మన మల్లె మొక్కకి. ఈ తర్వాత రెండో వస్తువుగా మస్టర్డ్ కేక్. మస్టర్డ్ కేక్ లేకపోతే కనుక ఆవాలని తీసుకోండి. మనం కిచెన్లో వాడుకుంటాం కదా, ఈ ఆవాలని పొడిగా చేసేసుకొని వాటిని అయితే తీసుకోండి.
ఆవ చెక్కలో ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండటం వల్ల మొగ్గలు అనేవి ఈ మొక్కకి చాలా ఎక్కువగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఎప్పుడైతే ఫాస్ఫరస్ లోపిస్తుందో అప్పుడు మన మొక్కకి మొగ్గలు రావటం నిలిచిపోతాయి. ఫాస్ఫరస్ కనుక మన మొక్కలకి అందించాలి అంటే ఇది మాత్రం మనం ఉపయోగించుకోవాలి. ఇంకా మూడో వస్తువు వేపపిండి. వేపపిండి వేరుకి ఉన్నటువంటి ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా వాటన్నిటిని అయితే పోగొట్టేస్తుంది అనమాట. ఇంకా వేపపిండిలో నైట్రోజన్ ఎక్కువగా ఉండటం వలన మొక్కకి పెస్ట్ నుంచి అటాక్ అవ్వకుండా కాపాడుతుంది. పిండి వేయటం వల్ల వేళ్ళలో మనకి పెస్ట్ అనేది రాకుండా చాలా చక్కగా కంట్రోల్ చేసేస్తుంది. నాలుగో వస్తువుగా టీ పొడి తీసుకుంటున్నాను. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకని వాడని టీ పొడిని అంటే ఫ్రెష్ టీ పొడిని తీసుకుంటున్నాను. ఫ్లవరింగ్ ప్లాంట్స్కి చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఆఖరిది చివరిది అయినా అది అరటి పండ్లండి. అరటి పండ్లు అయితే పూలు పూసే మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయి. మగ్గిన అరటి పండ్లను అయితే తీసేసుకున్నాను. పండ్లు ఎంత బాగా మగ్గితే కనుక అంత బాగా మనకి ఫెర్టిలైజర్ మన మొక్కలకి బాగా పనిచేస్తుంది అనమాట. అన్నిటినీ కలిపి ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ని అయితే తయారు చేయాలి. మరి వచ్చింది కదా, మనమైతే ఎక్కువగా లిక్విడ్ ఫెర్టిలైజర్సే ఇవ్వాలన్నమాట. సాలిడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఈ సమ్మర్లో అయితే మనం ఇవ్వమన్నమాట. మనం ఇందులో ఆవాల చెక్కని కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఆవాలు అనేవి బాగా వేడిని కలుగజేసే వస్తువు అనమాట. అందుకని సమ్మర్లో లిక్విడ్గానే ఇస్తాము, సాలిడ్గా అయితే మొక్కలకి ఇవ్వమన్నమాట. అయితే వీటిని ఫర్మెంట్ చేసి కనుక మొక్కకి ఇస్తే కనుక మొక్కకి ఎలాంటి హాని అయితే మాత్రం జరగదు. ఇవన్నీ ఎంతెంత మోతాదులో కలుపుకోవాలి అంటే మీకున్న మొక్కల్ని బట్టి తీసుకోండి. నాకైతే చాలా మొక్కలు అయితే ఉన్నాయి. నేను 20 లీటర్స్ బకెట్కి ఎంత అయితే మోతాదు వేసుకోవాలి అనేది చెప్తాను అనమాట. ఒక బకెట్లో 20 లీటర్స్ వాటర్ అయితే తీసేసుకోండి. అరటి పండ్లన్నీ వేసేసి బాగా కలిపేయండి. 4 అరటి పళ్ళు అయితే 20 లీటర్స్ బకెట్కి సరిపోతాయి. నా దగ్గర చాలా మొక్కలు ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ అరటి పళ్ళను అయితే తీసుకుంటున్నాను. అరటి పళ్ళని కలిపేశాక ఈ ఆవు పేడని, ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ని, ఈ టీ పొడిని కూడా వేసి బాగా కలిపేసుకోండి. ఇది 20 లీటర్స్కి అయితే కనుక రెండు రెండు గుప్పెళ్ళు తీసుకోండి. ఇదైతే ఒక బౌల్ నిండా, ఇంత బౌల్ నిండా తీసుకోండి కొలత. ఆవు పిండి కూడా ఈ బౌల్ అంతా తీసుకోండి. తర్వాత టీ పొడి కూడా అలాగే ఈ బౌల్ అంతా, అంటే 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ చొప్పున తీసుకోండి. 4 అరటిపళ్ళు అయితే తీసుకోండి. వేసి వాటర్లో ఎంత చక్కగా కలపగలిగితే మనకి అంత చక్కటి ఫర్టిలైజర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఫర్టిలైజర్ అంతా మీకు చేత్తో వీలైతే చేత్తో, కర్రతో వీలైతే కర్రతో శుభ్రంగా బాగా కలిపేసేసేయండి, అన్నీ కలిసేలాగా. 20 లీటర్స్కి మనం ప్రిపేర్ చేసుకున్నాం కనుక బకెట్ అంతా నిండేలాగా మళ్ళీ ఇంకో 20 లీటర్స్ వాటర్ అయితే నింపేసి మూత పెట్టేసి పక్కన పెట్టి ఉంచండి. ఇది కలిపేశాక ఒక కాటన్ క్లాత్తో కానీ లేదైనా ఒక మూత కానీ తీసుకుని ఇలా పైన పెట్టి వదిలేసేయండి. అంతేగాని గట్టిగా అయితే బిగించదు, కొంచెం గ్యాప్ అయితే ఉంచేయండి.
ఒక మూత పెట్టేశాక ఉదయము సాయంత్రము పొద్దున్న కలిపి పొద్దున్న సాయంత్రం కలిపి ఇలా ఒక కర్రతో కానీ ఒక చెక్క ముక్కతో కానీ ఇలా లేకపోతే ఒక ప్లాస్టిక్ స్పూన్తో కానీ అయితే కలపండి. ఐరన్ అయితే వాడకండి. అయితే ఫెర్టిలైజర్ తయారు చేశాక అలాగే వదిలేసామనుకోండి, వాటిల్లో చిన్న చిన్న పురుగులు లాంటివి తయారవుతాయి అన్నమాట. రోజు మనం ఇలా కలుపుతూ ఉన్నాం అనుకోండి, వాటికి చక్క పర్మనెంట్ అయిపోతుంది, ఏ రకమైనటువంటి పురుగులు రావు. ఫెర్టిలైజరు 3-4 రోజుల వరకు పర్మనెంట్ చేయాలి. రోజు ఉదయం సాయంత్రం అయితే మాత్రం దీన్ని కలపాలన్నమాట. 4 రోజుల తర్వాత ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే చక్కగా తయారైపోతుంది. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఫెర్టిలైజర్లో మల్లె మొక్కకి అధికంగా పూలు రావడానికి స్థూల సూక్ష్మ పోషకాలు అనేవి చాలా అయితే ఉన్నాయన్నమాట. సీజన్లో అంటే సమ్మర్లో ఇలాంటి ఫెర్టిలైజర్ తయారు చేసి మనం మొక్కలకి ఇవ్వటం ద్వారా మనకి ఎక్కువగా పూలు అయితే మనం తీసుకోవచ్చు అనమాట. అయితే ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుందన్నమాట. ఎలా డైల్యూట్ చేయాలి అంటే 2 లీటర్స్ని 20 లీటర్స్ వాటర్లో కలిపి డైల్యూట్ చేసి మీ మొక్కలకి ఇవ్వండి. ఎందుకంటే దాని గాఢత అనేది తగ్గించి మొక్కలకి మనం అందచేయాలన్నమాట. ఎందుకంటే అందులో మస్టర్డ్ కేకు, ఆవు పేడ ఇవన్నీ ఎక్కువ ఘాటైన పదార్థాలు కాబట్టి. కాకుండా బయట ఎండల వేడి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫెర్టిలైజర్ పలచగా ఇవ్వటం వల్ల మొక్కకి కావాల్సిన పోషకాలు అందుతాయి, మొక్క కూడా చక్కగా ఎదుగుతుంది. ఇప్పుడు తయారు చేసుకున్న ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ప్రతి 15 రోజులకు ఒక్కసారి అయితే ఇవ్వచ్చు. మొక్క అయితే చాలా హెల్తీగా ఉంటుంది, వాటిలో పోషకాల లోటు అయితే ఉండదన్నమాట. మొక్క అయితే చాలా స్ట్రాంగ్గా అయితే పెరుగుతుంది. కొంచెం అంటే కొంచెం తీసుకున్నాను చూడండి ఎంత కలర్గా అయితే వచ్చేసిందో. దీన్ని ఇలాంటి 10 కప్స్ ఆఫ్ వాటర్తో డైల్యూట్ చేసి మొక్కకైతే ఇవ్వాలన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Happy gardening, bye bye. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.